ప్యూబిక్ హెయిర్ ఈ మాట అంటే ఎవరికీ తెలియకపోవచ్చు. జననవయవాల వద్ద ఉండే వెంట్రుకలు. ఇంకా అర్థం కాలేదా? అదేనండి, అక్కడ ఉండే వెంట్రుకలు. స్త్రీలు పురుషులకు ఇవి పెరుగుతాయి. చాలామంది ఎప్పటికప్పుడు ఈ వెంట్రుకలను క్లీన్గా షేవ్ చేసుకుంటారు. కొందరు వ్యాక్సింగ్, హెయిర్ రిమూవర్ ఇలాంటి పద్ధతులతో వీటిని తొలగించుకుంటారు. అయితే నిజానికి మీకు తెలుసా, ప్యూబిక్ హెయిర్ను అసలు తీయకూడదట. అవును, మీరు విన్నది నిజమే. ఇది మేం చెబుతోంది కాదు, పలు అధ్యయనాలు చెబుతున్నాయి. అసలు స్త్రీలు పురుషులు ఎవరైనా నీట్గా ఉండటం కోసం ప్యూబిక్ హెయిర్ తీసేస్తున్నారు. కానీ అలా చేయకూడదు. సైంటిస్టులు కూడా ఇదే విషయాన్ని ధృవీకరిస్తున్నారు. మరి వారు అలా చెప్పేందుకు గల కారణాలు ఏంటో తెలుసా? వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్యూబిక్ హెయిర్ను తీసేస్తే ఆ భాగాల్లో ఇన్ఫెక్షన్లు, చర్మంపై దద్దుర్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రాంతంలో ఉండే చర్మం పాడవుతుందట. అందుకని ప్యూబిక్ హెయిర్ను తీయకూడదు. అనేక రకాల బ్యాక్టీరియాలు, వైరస్ల నుంచి ప్యూబిక్ హెయిర్ మనకు రక్షణ ఇస్తుందట. కనుక ఎవరూ కూడా దాన్ని తీయకూడదని సైంటిస్టులు చెబుతున్నారు. ఒకవేళ అంతగా కావాలనుకుంటే కొంతవరకు హెయిర్ను ఉండనిస్తేనే మంచిదని వారు చెబుతున్నారు. ప్యూబిక్ హెయిర్ను తీశాక అది మళ్లీ పెరుగుతుంది కదా, అలా పెరిగే క్రమంలో ఆ భాగంలో చాలా దురద పెడుతుందట. దీంతో పాటు ఆ భాగంలో సెన్సిటివ్గా ఉండే చర్మం అలర్జీల బారిన పడుతుందట. తరచూ ప్యూబిక్ హెయిర్ను తీస్తూ ఉంటే కొంతకాలానికి ఆ భాగంలో ఉండే కొన్ని వెంట్రుకలు సరిగ్గా పెరగవట. దీంతో అక్కడ బ్లాక్ హెడ్స్, నల్ల మచ్చలు వంటి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందట. ఇలా వస్తే ఇంకా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. జననవయవాల దగ్గర ఉష్ణోగ్రతను ఎప్పుడూ అక్కడి వెంట్రుకలు క్రమబద్ధీకరిస్తాయి. ఈ క్రమంలో వెంట్రుకలు లేకపోతే ఆ భాగంపై బయట ఉష్ణోగ్రతల ప్రభావం ఎక్కువగా పడుతుంది. అది జననవయవాలకు అంత మంచిది కాదట. కాబట్టి ప్యూబిక్ హెయిర్ను ఖచ్చితంగా ఉంచుకోవాలి. ప్యూబిక్ హెయిర్ ఉండటం వల్ల లైంగిక వ్యాధులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుందట. పలు అధ్యయనాలు ఈ విషయాన్ని వెల్లడిస్తున్నాయి. కాబట్టి ప్యూబిక్ హెయిర్ ఉండటమే మంచిదని సైంటిస్టులు నొక్కి మరీ చెబుతున్నారు. కాబట్టి.